Dondakaya Pachadi ఎంతో రుచిగా ఉండే పచ్చడి అండి. ఇది చేసుకోవడం చాలా సింపుల్. ముందుగా ఆయిల్ హీట్ అయ్యాక జీరా వెల్లుల్లి వేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఆ తర్వాత చక్రాల్లా కోసుకున్న దొండకాయలు వేసుకొని చక్కగా వేపుకుందాం. ఇప్పుడు పల్లీలు, పచ్చి కొబ్బరి, అలాగే చిన్న సైజ్ చింతపండు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. తర్వాత టమాటోని వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికిద్దాం. ఇప్పుడు పసుపు అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకొని చక్కగా కలుపుకుందాం. అలాగే ఒక పావు గ్లాస్ నీళ్లు వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. ఇది చల్లారాక మిక్సీలో వేసుకొని చక్కగా మిక్సీ ఆడేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక పోపు సామాను వేసుకొని అది ఫ్రై చేసుకున్న తర్వాత మన పచ్చడిని ఇందులో వేసేసుకుంటే దొండకాయ పచ్చడి రెడీ అండి. దీని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే.